నమస్తే, SR7TV news కి స్వాగతం. ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో అట్టహాసంగా జరుగుతున్న రాష్ట్ర స్థాయి ఆర్చరీ క్రీడా పోటీలు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో రాష్ట్ర స్థాయి విలువిద్య క్రీడా పోటీలు జరుగుతున్నాయి. ఈ క్రీడా పోటీలలో అండర్ 14, 17, 19 విభాగాల్లో జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాల నుండి సుమారు 1000 మంది వరకు క్రీడాకారులు, క్రీడాకారుల కోచ్ మేనేజర్లు, స్థానిక వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. మొట్టమొదటిసారిగా జరుగుతున్న ఈ క్రీడా పోటీలు జరగడానికి ముఖ్యంగా కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారి యొక్క ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ సహకారంతో, జిల్లా విద్యాశాఖ అధికారి సూచనలతో, జిల్లా స్కూల్ గేమ్స్ కార్యదర్శి పొంగి సూరిబాబు యొక్క సారథ్యంలో ఈ యొక్క క్రీడా పోటీలన్నీ జిల్లాలన్నీ డిపార్ట్మెంట్ల వ్యాయామ ఉపాధ్యాయులతో ఈ పోటీలను దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రీడా పోటీలు అనంతరం జాతీయ స్థాయిలో అండర్ 14 బాలికలకు ఉత్తరప్రదేశ్లోని వారణాసి, అండర్ 17 బాలకులకు జార్ఖండ్లోని రాంచీ అండ్ 19 విభాగంలో మణిపూర్లోని ఇంపాల్లో జాతీయ స్థాయి క్రీడా పోటీలు జరుగుతున్నాయి. ఈ క్రీడా పోటీలలో గెలుపొందిన వారికి ఆయా స్థాయిలో జరిగే జాతీయ స్థాయి క్రీడా పోటీలకు పంపించడం జరుగుతుందని జిల్లా స్కూల్ గేమ్స్ కార్యదర్శి శ్రీ పొంగి సూరిబాబు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా స్కూల్ గేమ్స్ కార్యదర్శి భవానీ సత్యవతి, రాజులమ్మ, పద్మావతి, ప్రియాంక, బద్దు బాలరాజ్, చంద్రరావు, బాబురావు, సద్దు మాధవరావు, రామారావు, కృష్ణారావు, ఇతర వ్యాయామ ఉపాధ్యాయులు, క్రీడాకారులు పాల్గొన్నారు.